అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సరస్వతీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ సామర్థ్యంతో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. గడువులోగా పనులు పూర్తి చెయ్యలేక ఇబ్బంది పడతారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. సామాజికంగా మీ పరిధి విస్తరిస్తుంది. కొత్త వ్యక్తులతో స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడతాయి. మొత్తం మీద ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం మీదే. మీపై మీకు నమ్మకం రెట్టింపవుతుంది. ఈ ఆత్మవిశ్వాసంతో మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చెయ్యగలరు. వినోదం, విహారయాత్రలకు ఇది మంచి సమయం. మీరు మీ ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. ధనం సంపాదించడంలో మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా బాగా రాణిస్తారు. మీలోని సృజనాత్మకత వెలుగులోకి వస్తుంది. మీ కొత్త ఆలోచనలు మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. జల వనరుల లభ్యత బాగుంటుంది. వ్యవసాయానికి, ఇతర అవసరాలకు నీటి కొరత ఉండదు. మీరు చేసే చిన్న పరిహారాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. కష్టాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ప్రశాంతమైన, సామరస్యపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసిన మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడంపై దృష్టి పెడతారు. మీ సంబంధాలు మరింత దృఢపడతాయి. ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు. బీమా సంబంధిత విషయాలలో మీకు లాభాలు వస్తాయి. భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. పర్యావరణ పరిరక్షణ పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో మీకు అనుబంధం పెరుగుతుంది. మానసిక శాంతి పూర్తిగా లోపిస్తుంది. నిరంతరం ఆందోళనతో గడుపుతారు. చుట్టూ ఉన్న వాతావరణం అల్లకల్లోలంగా ఉంటుంది. ప్రశాంతతకు భంగం కలుగుతుంది. పలు శుభకార్యాలలో పాల్గొంటారు. మీ సామాజిక జీవితం మరింత విస్తృతమవుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార పర్యటనలు అద్భుతమైన లాభాలను తెస్తాయి. విహారయాత్రలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రేమ సంబంధాలలో ఈరోజు సానుకూల వాతావరణం ఉంటుంది. భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఫోటోగ్రఫీకి సంబంధించిన పనులలో సాంకేతిక లోపాలు తలెత్తుతాయి. మీ పనికి సరైన గుర్తింపు లభించదు. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతారు. మీ వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలను చక్కగా నిర్వహిస్తారు. పొదుపు, పెట్టుబడుల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది.
ఆలోచనాత్మక ఆటలు ఆడటం ద్వారా మీ మేధస్సు పెరుగుతుంది. కొత్త వ్యూహాలు నేర్చుకుంటారు. స్టార్టప్లలో పెట్టుబడి పెట్టిన వారికి లేదా నిర్వహించేవారికి ఈ రోజు ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారంలో సరైన మద్దతు దొరకదు. మీరు రాసిన పుస్తక సమీక్షలు పాఠకుల ఆదరణ పొందుతాయి. మీ విశ్లేషణ ఇతరులకు ఉపయోగపడుతుంది. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి ప్రేమభావాలు బలపడతాయి. భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి మరమ్మత్తులు లేదా సంస్కరణ పనులు ఊహించిన దానికంటే ఆలస్యమవుతాయి. ఈ పనుల కోసం అధిక డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. ఆత్మపరిశీలన ద్వారా మీ బలహీనతలను అధిగమిస్తారు. మీ వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి మార్గం స్పష్టమవుతుంది. మీకు నచ్చిన పనులను చేయడం ద్వారా రోజు మొత్తం సంతృప్తికరంగా ఉంటుంది. మీ మొహంలో నవ్వు, ఆనందం వెల్లివిరుసుతాయి. ఆర్థిక పెట్టుబడులలో భారీ నష్టాలు చవిచూసే రోజు ఇది. జాగ్రత్త అవసరం. మీరు తప్పు సలహాలు విని అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈ రోజు మిమ్మల్ని కొత్త శిఖరాలకు తీసుకువెళుతుంది. కష్టమైన పరిస్థితులను కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. భవిష్యత్తు సాంకేతికతల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలపై దృష్టి సారిస్తారు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు ఈ రోజు చేజారిపోతాయి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభించకపోవటం వల్ల నిరాశ చెందుతారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనులు సులభంగా పూర్తవుతాయి. బయటి పనులకు ఇది అనువైనది. సంగీతం వినడం మీకు ఆనందాన్నిస్తుంది. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీలోని కళాకారుడు ప్రభావితమవుతాడు. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. మీకు మంచి పేరు వస్తుంది. మీ శుభాకాంక్షలు అందరికీ ఆనందాన్నిస్తాయి. కెరియర్లో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. టెక్నాలజీకి సంబంధించిన విషయాలలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. పనిలో ఉపయోగించే గ్యాడ్జెట్స్ మొరాయించే అవకాశం ఉంది. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు ప్రదర్శించే నైపుణ్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. ఇతరుల నుండి సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. సినిమా రంగంలో పనిచేసే వారికి అనుకోని అవకాశాలు దక్కుతాయి. వినోదం కోసం సినిమా చూడటం వలన మంచి అనుభూతి పొందుతారు. వైద్య సేవలు పొందడంలో జాప్యం జరిగి కొంత ఇబ్బంది ఎదుర్కొంటారు. మీ వైద్య ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. మీరు తెలియకుండా చిన్నపాటి తప్పులు చేసే అవకాశం ఉంది. వాటి ఫలితాలు మీకు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. ప్రియమైన వారితో ఆత్మీయంగా గడుపుతారు. మీ బంధాలు మరింత బలపడతాయి. మీ సంకల్ప బలం ఈ రోజు అపారంగా ఉంటుంది. లక్ష్య సాధనకు కృషి చేస్తారు. మీరు తీసుకున్న ప్రతిజ్ఞలను పట్టుదలతో నెరవేరుస్తారు. విజయం సాధిస్తారు. పుస్తక పఠనంపై ఆసక్తి చూపకపోవడం వలన జ్ఞానం పెంచుకోలేరు. ముఖ్యమైన సమాచారం సేకరించడంలో నిర్లక్ష్యం వహిస్తారు. స్వచ్ఛంద సేవ ద్వారా సంతృప్తి పొందుతారు.
సమాజ శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. మీరు ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. మంచి అనుభూతిని పొందుతారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి లభిస్తుంది. కొత్త సాంకేతికతను ఉపయోగించుకుని లాభాలు పొందుతారు. విద్యుత్ సరఫరాలో అంతరాయాలు ఏర్పడతాయి. కొన్ని గృహోపకరణాలు పనిచేయడంలో సమస్యలు తలెత్తుతాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ మాట తీరుతో అందరినీ మెప్పిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. మీరు చేసే కూర్పులు అందరినీ ఆకర్షిస్తారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. నాటక, డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. ఆధ్యాత్మిక చింతనతో మనశ్శాంతి లభిస్తుంది. ధ్యానం, పూజల ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. మీ వినూత్న ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఆవిష్కరణలను విజయవంతంగా ప్రారంభిస్తారు. దివ్య చింతన పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఆధ్యాత్మికంగా అశాంతి ఉంటుంది. సంతానం నుండి సంతోషం లభిస్తుంది. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని భుజిస్తారు. మీ జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. సామాజిక సేవ చేయడం ద్వారా ఈ రోజు మీకు ఆత్మసంతృప్తి లభిస్తుంది. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. రాజకీయాలలో ఉన్నవారికి వ్యతిరేక ప్రచారం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యమైన పదవులను కోల్పోయే ప్రమాదం ఉంది. మీపై మీ నమ్మకం పెరుగుతుంది. ఇతరుల విశ్వాసాన్ని కూడా చూరగొంటారు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఈ రోజు వ్యాయామం చేయడానికి మీకు తగిన సమయం లభిస్తుంది. మీ శరీరం దృఢంగా మారుతుంది. మీరు ఇతరుల సంక్షేమం కోసం చేసిన కృషికి గుర్తింపు లభిస్తుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల అజాగ్రత్త తగదు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. నాట్యంలో ప్రతిభ ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి నిరాశ ఎదురవుతుంది. శారీరక శ్రమ చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. స్నేహితులతో చిన్నపాటి అపార్థాలు ఏర్పడతాయి. వారి నుండి అనుకోని విమర్శలు ఎదుర్కోవలసి రావచ్చు. శిక్షణ లేదా కోచింగ్ తరగతులలో మీరు ఆశించిన పురోగతి కనిపించదు. ఇతరులకు బోధించే విషయంలో వైఫల్యం ఎదురవుతుంది. సామాజిక మాధ్యమాలను అధికంగా వాడడం వలన విలువైన సమయం వృధా అవుతుంది. అనవసరమైన సమాచారం వలన మానసిక గందరగోళం పెరుగుతుంది. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఈ రోజు బాధ కలిగిస్తాయి. పాత సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. అవి మీ వృత్తికి ఉపయోగపడతాయి. మీరు పఠించే మంత్రం మీకు అపారమైన శక్తిని ఇస్తుంది. దీనివలన మనశ్శాంతి లభిస్తుంది. రైతులకు ఈరోజు అనుకూలం. పంట దిగుబడులు ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. చట్టపరమైన విషయాలలో మీరు అప్రమత్తంగా ఉండాలి. న్యాయపరమైన సమస్యలు తలెత్తవచ్చు. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు వస్తాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కోచింగ్ అండ్ శిక్షణ ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ మనోభావాలు అస్థిరంగా ఉంటాయి.
చిన్న విషయాలకే మీరు తీవ్ర మనస్తాపానికి లోనవుతారు. మీరు వ్యక్తిగత వస్తువుల భద్రత విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైన పత్రాలను సురక్షితంగా ఉంచడంలో విఫలమై ఇబ్బంది పడతారు. పశుపోషణ రంగంలో ఉన్నవారు తమ పశువుల ఆరోగ్యం గురించి కలత చెందుతారు. పశువుల ఉత్పత్తుల అమ్మకంలో సరైన ఆదాయం లభించదు. సోషల్ మీడియాలో మీ కంటెంట్కు మంచి స్పందన లభిస్తుంది. మీ ఫాలోయింగ్ పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి పురోగతి లభిస్తుంది. మీ ఉత్పత్తులు లేదా సేవలకు అధిక డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. అనుకోని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆర్థికంగా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈరోజు గొప్ప ప్రేరణ పొందుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. కళారంగంలో ఉన్నవారు అద్భుతమైన ప్రదర్శన ఇస్తారు. మీలోని కళాత్మకతకు గొప్ప గుర్తింపు లభిస్తుంది. అధికారులతో మీ సంబంధాలు ఆశాజనకంగా ఉంటాయి. వారి మద్దతు మీకు లభిస్తుంది. ప్రయాణాలలో కొత్త ఆసక్తికరమైన వ్యక్తులను కలుసుకుంటారు. ప్రయాణం మీకు కొత్త అనుభవాలను, అనుభూతులను అందిస్తుంది. ముఖ్యమైన సమావేశాలు రద్దు కావడం లేదా వాటిలో మీరు చెప్పాలనుకున్నది చెప్పలేకపోవడం జరుగుతుంది. సమావేశాలలో మీ నిర్ణయాలు తిరస్కరించబడతాయి. మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించి పనులను పూర్తి చేస్తారు. సమయపాలనలో ఎటువంటి ఆలస్యం ఉండదు. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో నష్టాలు ఎదురవుతాయి. భూములు, ఆస్తుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. కౌన్సిలింగ్ ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.